Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం ఈస్ట్ ఫేసింగ్లో వన్ ఫిఫ్టీ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడిన టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ని తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. ఫోర్ వీలర్ మనం కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. టూ టూ వీలర్స్ కూడా మనం కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. ఇది చూసుకున్నట్టయితే మనకి ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు పార్కింగ్ ఏరియాలో. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ డోర్ టేక్వుడ్ తోటి ప్రొవైడ్ చేశారండి. హాల్ చాలా విశాలంగా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి ఇంకొక ఎంట్రన్స్ అండి. ఇక్కడ మనకి డైనింగ్ ఏరియాలో కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి సపరేట్గా పూజ గది ప్రొవైడ్ చేశారండి. టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. ఇది మనకి కిచెన్ ఏరియా అండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. తర్వాత కావాలంటే మనం కబోర్డ్ వర్క్స్ చేసుకోవచ్చు. వెంటిలేషన్ కోసం కిచెన్కి డోర్ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. టైల్స్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి పెయింటింగ్ వర్క్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bedroom అండి. షెల్ఫ్స్ కూడా చాలా విశాలంగా ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి విత్ ప్రీమియం టైల్స్ ఫినిషింగ్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సపరేట్గా డ్రెస్సింగ్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. దీనికి కూడా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అండి. దీనికి కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. ఇల్లు అయితే బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేయబడిందండి. లొకేషన్ కూడా ప్రైమ్ లొకేషన్లో ఉండడం వల్ల మనకి అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉంటాయి. ఏరియా లొకేషన్ వచ్చేసి Shri Ratna enclave, K S R township, back side, Kundanpalli. Pricing వచ్చేసి చాలా ఎఫోర్డబుల్ ప్రైస్లో ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి.